కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ హైడ్ లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్.
అందరిది
చెయ్యాలి ఎలా చెయ్యాలి ఎలా అంటున్నారా? ఓకే, అదైతే తెలీదు, మమ్మల్ని అడగకండి, మీరే ట్రై చేసుకోండి. ఎందుకంటే టుగెదర్ ఫస్ట్ కదా, నాకైతే తెలీదు.
అప్పుడే వెళ్ళిపోతున్నా. ఇంకా
ఎల్లకు ఎక్కడున్నావు? చీరాలు వస్తానన్నావు, వచ్చావా ధనా అన్న? చీరాలు వస్తానన్నావు, చీరాలు వచ్చావా ధనా అన్న? హైడ్ లో ఉండకండి, ప్లీజ్ కమెంట్, don't hide అండి, హైడ్ లో ఉండొద్దు, ప్లీజ్ కమెంట్ చేయండి లైవ్ లో ఉన్న వాళ్ళు.
లైవ్ లో 6 మెంబర్స్ కండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నా లైవ్.
శ్రావణి గారు నేను చెప్పాలి అంటున్నారు, శ్రావణికి కానీ తెలీదు.
శనివారం.
ఓకే ఓకే ఓకే, మాకు అప్పుడు లైవ్కి వస్తారు కదా ముందు రోజు, నాకు అప్పుడు నెంబర్ ఇవ్వండి, నేను కాల్ చేస్తాను. మా ఇంటికి వద్దురు కదా నాన్న. హైడ్ లో ఉండొద్దు, లైవ్ లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్.
8 హైడ్ లో ఉండకండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్టు తల్లి, ఓకే చిట్టు తల్లి, thank you brother మీ సపోర్ట్కి. హైడ్ లో ఉండకండి, 6 మెంబర్స్ ఉన్నారు, కమెంట్ చేయండి. ఈవినింగ్ తిన్నారా? అలాగే కాఫీ అయిందా అందరిది? ఏం కమెంట్ చేయండి. అలాగే హైడ్ లో ఉండకండి.
హైడ్లో ఉండకండి. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి చేసుకోండి.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
లైవ్ చూస్తున్నారు కమెంట్ చేయండి. ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. ఎక్కడి ఇంకా లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి. అలాగే తాగారా అందరూ లైవ్ లో ఉన్న వాళ్ళు కాఫీ తాగారా అని కమెంట్ చేయండి. అలాగే హైడ్ లో ఉండకండి. 9 members welcome.
Welcome to my live.
9
Shravani photos కనిపిస్తున్నాయా?
9.
నా ఫోటో కనిపిస్తుందా?
ఇప్పుడు కనిపిస్తుంది అక్క.
నాకు కనిపించట్లేదు ఇద్దరు ఫొటోసు.
నాది కనిపిస్తుంది, మీది కనిపిస్తుంది ఫోటో వాయిస్ వస్తుంది.
నాది కనిపిస్తుంది, మీది కనిపిస్తుంది ఫోటో. మీ ఫోటో కనిపిస్తుంది అక్క, బట్ మాట్లాడే
అర్థం కాల.
ఒకటి స్క్రీన్ షాట్ పెడతాను చూడక్క.
చూడక్క.
రావట్లేదక్క స్క్రీన్.
శ్రావణి గారు
శ్రావణి గారు మీకు
ఓకే ఓకే, నువ్వేం ట్రై చేయకులే, ఏం ట్రై చేయకు.
thank you brother. ఐలో ఉండకండి, కమెంట్ చేయండి.
చేయండి. 5 మెంబర్స్ ఉన్నారు.
5 members ఉన్నారు.
Welcome to my live.
Welcome to my live.
హైడ్లో ఉండకండి.
హైడ్లో ఉండకండి. నందిని అక్క ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ లక్ష్మి అక్క, welcome to my live.
Nandini
Nandini అక్క ఉన్నారు చూడు. హలో.
హైడ్లో ఉండకండి. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. 5 మెంబర్స్ లైక్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాఫీ తాగారా అందరూ? నందిని అక్క హాయ్. హలో
హలో అక్క.
నాకు కనిపించట్లేదురా, ఏంటో మరి.
Nandini sister. Hi Nandini sister అంటున్నారు అక్క. నందిని అక్క.
నందిని అక్క.
నాకు కనిపించట్లే, నేను కనిపిస్తున్నానా?
లేదక్క, లేదు.
లేదక్క, లేదు, కనిపించలేదు.
ఓకే. నాకు
హాయ్ హాయ్. 8 members
8 members ఉన్నారు. లైవ్ లో ఉండకండి.
హాయ్ హాయ్ లక్ష్మి గారు, హాయ్ అండి. Hi Lakshmi. Hi Nandini sister.
Hi Nandini సిస్టర్ అంటున్నారు.
Hi Vani అక్క. హాయ్ వాణి అక్క. హాయ్ వాణి అక్క.
To my live 8 members ఉన్నారు. 8 మెంబర్స్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేయండి. అందరిది ఈవినింగ్ స్నాక్స్ తిన్నారా? కాఫీ అయింది? అలాగే లైవ్ చూస్తున్నారు, కమెంట్ చేయండి. Welcome to అక్క. Welcome అక్క. కాఫీ అయినా లక్ష్మి. హాయ్ నందిని సిస్టర్. నందిని అక్క హాయ్ సిస్టర్ అంటున్నారు. 10 likes, thank you. 10 likes.
Hi hi. ఇప్పుడు కనిపిస్తున్నానా శ్రావణి? ఇప్పుడు కనిపిస్తున్నానా?
లేదక్క.
బాగున్నారా అందరూ?
అందరూ.